లబోదిబోమని మొత్తుకుంటానా, హిందువుల జాగృతి లేదు అని. ఈరోజు చూడండి ఎవరన్నారు హిందువుల జాగృతి లేదని.
జై శ్రీరామ్,
ఎంతమంది భక్తులు
జై శ్రీరామ్,
ఎలాంటి సదుపాయాలు, ఎలాంటి ఖర్చు లేకోకుండా సొంత ఖర్చులతో వాళ్ళే బస్సులు పెట్టుకొని, వాళ్ళే అన్నానికి పెట్టుకొని అందరు ఇంతమంది లక్షల మంది తరలి వచ్చినారంటే వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలయ్యా. మీరు లేకపోతే హిందూ ధర్మం లేదు.
జై శ్రీరామ్,
మీరే మే నాయకులమే సంఘాలు పెట్టుకొని పోరాడుతుంటాం. మేము పిలిచినా కూడా ఎవరు రాలేదు. ఈ రోజు అందరము కూడా మీకు బాధ కలిగింది. నా దేవాలయం ఎవరు ఎత్తుకుపోతున్నారు, నా స్వామి పైన దాడులు జరుగుతున్నాయి, మా స్వామికి ప్రసాదం పెట్టేవాళ్ళు లేరు, మా స్వామికి దీపం వెలిగించే నాదుడు లేరు అని బాధపడి మదనపడి ఏడ్చి గగ్గోలు పెట్టుకున్నటువంటి మనకు ఈ రోజు ఒక సదవకాశం. ఎలాగైతే వైకుంఠంలో ద్వారాలు తెరిచినట్టు కూడా, కైలాసానికి ఎలాగైతే ద్వారాలు తెరుచుకున్నట్టుగా కూడా ఈ రోజు అందరికీ కూడా, హిందువులందరికీ కూడా ఆశా జ్యోతి వెలిగింది. అదే HaindavaShankaravam ఆశా జ్యోతి హిందువుల దేవాలయ హిందువుల చేతికి వస్తాయని నాంది పలుకుతున్నది.
జై శ్రీరామ్,
ఈ ప్రజల సాక్షి, ఈ హిందువుల సాక్షి. కావున ప్రతి ఒక్కరం కూడా నియమ నిష్ఠలతో మన దీక్ష, మన గుడి, మన రక్ష, మన రక్షించుకుందాం. రాజకీయ నాయకులు ఏ గుండె జోలి కూడా రాకూడదు. ఈరోజు మళ్ళీ కళాఖండంగా చెప్తున్నాం, గుడుల పైన రాజకీయ పెత్తనం ఉండకూడదు, అలాగే ప్రభుత్వ పెత్తనం కూడా ఉండకూడదని ఈరోజు మరోమారు మేము హిందూ సంఘంగా శ్రీరామరాజ్యం నుంచి డిమాండ్ చేస్తూ ఇక్కడ వచ్చిన భక్తాజనాలందరికీ కూడా పాదాభివందనాలు తెలుపుతున్నాం. అందరూ కూడా హైందవ శంకరావానికి చెప్పిన స్వామీజీలు అందరి మాటలు కూడా గుర్తు పెట్టుకుందాం. మన దేవాలయం మన రక్షణ, హిందువుల దేవాలయాలు హిందువుల రక్షణే.
మన రక్ష, మన రక్ష.
ఏ ఏసీ కానీ ఎండోమెంట్ వాళ్ళ చేతిలో ఉండకూడదు అనేటువంటిది ఈరోజు హిందువుల యొక్క ప్రథమైనటువంటి డిమాండ్ ఇది కూడా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అలాగే సెంట్రల్లో కూడా మనకు హిందువులకి అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చింది కాబట్టి, అలాగే గౌరవ డిప్యూటీ సీఎం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు కూడా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేటువంటిది కూడా చెప్పారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ బోర్డు కూడా మన అవశ్యకత ఏర్పడింది. ఈ రోజు అన్నిటికీ కూడా ఆశా జ్యోతి వెలుగుతుంది, హైందవులకి ఆశా జ్యోతి వెలుగుతుంది కనుక ప్రతి ఒక్కరం కూడా మన ఆశలు నెరవేరుతాయి, మన దేవాలయం మన సొత్తు అవుతాయి. అలాగే మన దేవుడు, మన దేవుని ఆస్తి, కిరీటాలు, వజ్రాలన్నీ కూడా స్వామి వారికే ఉంటాయి. అలంకరణ అద్భుతంగా జరుగుతుంది. ఎంతో భక్తి భావంతో ప్రతి దేవాలయం కూడా జ్ఞాన కేంద్రం అవబోతుంది. త్వరలో ప్రతి కుటుంబంలో కూడా సంతోషం వస్తుందని మనందరికీ కూడా ఈ హైందవ శంకరం మీటింగ్ వచ్చిన తర్వాత మనకందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థమైందనా?